మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను కొనుక్కున్నానంటారు. అంటే నిజంగా నేనే దేవుడు ఆస్తి దొబ్బేసి ఉంటే తెల్లారేపుడి కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నా. సరే, లింగమానందు నా బినామీ అని చెప్పి ఘనమైన గోపిచంద్ గారు మంచి మాటలు చెప్తున్నాడు. లింగమానంద్ గారే నాకు బినామీ అయితే ఎలక్షన్ గెలవంగానే మొన్న అంటే కొల్లు రవీంద్ర కూడా బినామీ అయినా లింగమానంద్ అంతేగా గోపిచంద్ గారి భాష బట్టి. లింగమానంద్ వాళ్ళ అమ్మగారు శిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేశారు. అంతకు మించి నాకు ఆయనకి ఏమైనా అక్రమ సంబంధం ఉందా? మరి ఇదేంటి? ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగులో ఫోటో దొరకలే నాకు. రెండు వేల పద్నాలుగులో మంత్రి బంగ్లాకి వెళ్ళి లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారితో కలిసి తిరిగారు కదా. ఎక్కడ బందర్ రోడ్లో బంగ్లా ఉండేది కదా తమరిదే. కొల్లు రవీంద్ర గారు గోపిచంద్ గారితో మాట్లాడిచ్చారు, మీరే మాట్లాడిచ్చారు, రాసిచ్చారు, నాకు తెలుసు. ఎందుకంటే అనుభవి అధికారం అనుభవిస్తున్నాడు కాబట్టి ఈ లేటు వయసులో కూడా పాపం మాటలు మాట్లాడుతున్నాడు గోపిచంద్ గారు. మరి అప్పుడు నీకు బినామీనా? ఇది లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారు పక్కన, అంటే కొత్తగా బినామీ. ఇది ఎప్పుడు గెలవంగానే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో, ఇది మన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్కి ఇదెవరు? కొల్లు రవీంద్ర బినామీగా. అంటే లింగమానంద్ ఎంతమందికి బినామీ ఉంటాడు? కొల్లు రవీంద్రకి బినామీ, నాకు బినామీనా?